అన్నా.
ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లాల మరి ఎన్నడూ కూడా కని విని ఎరగని రీతిలో మరి వర్షాలు రావడం, మరి ఎక్కడ పోయినా ఇరవై సెంటీమీటర్లు, ఇరవై ఐదు సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు కూడా మరి వర్షపాతం ఉన్నది. ముందు జాగ్రత్త చర్యగా మరి ప్రభుత్వము చాలా సందర్భాలలో ఆర్అండ్బి కానీ పంచాయతీరాజ్ కానీ ఆ కల్వర్ట్ల మీద దాదాపు సంవత్సరం సంవత్సరం నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము మొరపెట్టుకుంటున్నాం. చిన్న చిన్న నారో కల్వర్ట్లు ఉన్నాయి, నారో బ్రిడ్జిలు ఉన్నాయి, మరి కాజ్వేలు ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా మరమ్మతు చేయాలి. చెరువు చాలా చెరువులలో తూములు సరిగా లేవు, తూములన్నీ బ్లాక్ అయిపోయినాయి. మరి ఆ కాలువలు కూడా అన్యాకృతం అయిపోయినాయి, రైతులు పోవాల్సిన కాలువలు కూడా బంద్ అయినాయి. వీటిని అన్నింటినీ కూడా రిపేర్ చేయాలంటే ఒక్క ఒక్క రోజు కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఇప్పటి వరకు నిజంగానే మరి వర్షాకాలం వస్తుందంటే మరి రైతులకు ఏం కావాలి, ఊర్లలో ఏం సమస్య ఉంటాయి, ఎక్కడ ముంపు గ్రామాలు ఉంటాయి, ఏ వాడకట్టు పోతే ఎట్లుంటుంది అని చెప్పి మోరీలు మోరీల గురించి కానీ కల్వర్ట్ల గురించి కానీ మరి జాగ్రత్త తీసుకున్నట్టయితే ఇప్పుడు ఇంత పంట నష్టం కానీ ఈ గ్రామాలలో ఇళ్ళకి నీళ్ళు రావడం కానీ ఇంత నష్టం జరగకపోతుండే. మరి వాస్తవాలు మరి ప్రభుత్వంకు తెలియదు, మరి కనీసము చెప్తే కూడా అయిన పరిస్థితులు లేరు. మరి ఒక అధికారులు కానీ మరి దీనికి సంబంధించిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మరి వచ్చి మరి చాలా ఈ తూములు కాలువలు చేసినట్టయితే ఈ పరిస్థితి వచ్చేది లేకుండే. మరి నిధులు లేవని చెప్పి సాగుతోటి మరి ఇప్పటి వరకు ఎక్కడ అన్ని గుంట్లు పట్టినాయి. ఏ గ్రామం పోయినా ఏ చెరువులు నిండి ఇలా గ్రామాలలోకి వస్తున్నాయి, చెరువు కట్టలు తెగిపోతున్నాయి, తూములు తెగిపోతున్నాయి. మరి హైవే హైవే మీద కానీ నేషనల్ హైవే సంబంధించిన అక్కడ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. పంచాయతీ రోడ్లు అయితే మొత్తము పొట్టు పొట్టు అయిపోయింది, మొత్తం కాలువల్లాగా అవి మొత్తం అసలు రోడ్ అనేది నామరూపాలు లేకుండా అయిపోయినాయి. మరి పంట పొలాలలో కూడా మరి ఇసుక దెబ్బలు పడి పంట పంట పొలాలు కూడా మరి నష్టం జరిగింది. ఇప్పటికైనా తక్షణం మరి అన్ని గ్రామాలలో కూడా చాలా గ్రామాలలో కూడా కరెంటు లేక మరి మంచినీరు కూడా నల్లాలు రావట్లేదు. తక్షణమే మరి మంచినీరు నల్లాలు ఏదైతుందో మంచినీరు సౌకర్యం అధికారులు వచ్చి మంచినీరు సౌకర్యము, మరి విద్యుత్ స్తంభాలు ఎక్కడ పడిపోయినాయి, విద్యుత్ స్తంభాలు కొన్ని కూలిపోయిన ఇండ్లు ఉన్నాయి, వాటికి కూడా తక్షణం ఆర్థిక సహాయం ఇచ్చి మరి పంట పొలాలకు కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మేము మా తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అన్ని అందరు అధికారులు మరి పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులు కానీ ఆర్ఎన్బికి సంబంధించిన అధికారులు కానీ తక్షణమే మరి దీని మీద చర్య తీసుకొని మరి విద్యుత్ సంబంధించిన చాలా చాలా కరెంటు రావట్లేదు, పోల్స్ పడిపోయినాయి, ఇవన్నిటి మీద కూడా తక్షణం చర్య తీసుకోవాల్సిందిగా మరి నేను కోరుకుంటూ, చాలా చెరువులు మరి తూముల కాడ మరి బుంగలు పడ్డాయి. మరి ఆ వాటిని కూడా తొందర చేయకపోతే చెరువులు కూడా తెగిపోయే ప్రమాదం ఉన్నది. మరి ఒకవేళ చెరువులు తెగిపోతే చెరువు కింద ఉన్న గ్రామాలు కూడా నష్టమవుతాయి, ఇంకా డ్యామేజ్ అవుతుంది. ఇవాళ రేపు ఇంకా రెండు రోజులు కూడా వర్షాలు ఉంటాయని చెప్పి మరి వాతావరణ శాఖ కూడా చెప్పడం జరుగుతున్నది. ఇప్పటికైనా.